Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహారవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పలవాసు కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు కూడా ఆరారు పళ్ళలో ముర్రలతో ఉన్నది, కాయలతో.
ఉంది.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలలు భరోసా బాగున్నాయా?
పిల్లన రెండు దిక్కులు పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై అరవై మూడు రెండు సున్నాలు మూడు డబల్ ఏడు ఆరు సున్నా ఏడు ఏడు ఏడు.
అరవై మూడు రెండు సున్నాలు మూడు డబల్ ఏడు ఆరు సున్నా లాస్ట్ ఏడు. ఈ విధంగా కనిపిస్తుంది.
జనాగా
రెండు ఉడిపోయా?
రెండు ఉడిపోయేదా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది చెప్పాము.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
ఒకటి
ఇది ఒకటేనా, ఇది కూడా ఉడిపిందా?
రెండు ఉడిపోయేది. రెండు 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 ఉడిపోయేవి.
రెండు ఉడిపింది. అవునవునా? సాగినాయనా దూడలో? సాగినాయా?
సాగినాం సాగినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది చిలకల్లోనా.
మన చిలకలదన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క జతనే, ఇంకా మంది తెచ్చినారా?
ఇది ఒక్క జతే.
ఇది ఒక్క నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ అంటే చెప్పా, నీ నెంబర్ చెప్పు.
నా నెంబర్ నువ్వే తీసుకో సార్. నాదే నాకు తొంభై లోపల ఇస్తానా, ఎనభై లోపల ఇస్తానా?
అన్నగారి గురించి మనకు ఫ్రెండ్స్, మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి ఎనభై ఒకటి ఇరవై ఒకటి డెబ్బై ఎనిమిది పదకొండు డెబ్బై ఐదు eight one two one seven eight double one seven five నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి అన్న. ఈ విధంగా కనిపిస్తుంది దూడలు. పలపలు అయితే ఈ వారం తక్కువ కనిపిస్తున్నాయి మనకు, పళ్ళ వరుసలో కనిపిస్తున్నాయి మొత్తానికి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నా నాలుగు బండ్లు వేసావా?
రెండు కూడా నాలుగు నాలుగులో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజపల్లి, కర్ణాటక.
గుంజుపల్లి వాసస్సులు, కర్ణాటక. గిల్లలు బాబోతున్నాయినా?
ఎక్కడంగడికన్నా గేలంగడికో బండి గిరక బండి.
అవునా? నెంబర్ చెప్పండి మీది.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇవి జతనా ఒక్కోటే? ఎవరు వాళ్ళదేనా? ఈడొచ్చి కంబైన్ చేసిరా? మరి ఇప్పుడు అట్లా కలిపే రేట్ చెప్తారా, సపరేట్ సపరేట్ చెప్తారా?
కలిపే చెప్తాంలే దాంట్లోనే.
చెప్పండి, కలిపే కలిపే చెప్పండి అన్న. అంటే ఎలా దందందే చెప్పు, మన రైతులు ఎవరైనా కావాలంటే. మరి ఏం చెప్తున్నారు అది?
ఇది ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి ఎనభై ఐదు చెప్తున్నారు.
ఏమైనా పళ్ళు ఉన్నదా?
ఇప్పుడు ఇంకా కడాలి సన్నది
ఆడాల్సింది ఉండదు. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువని.
హెచ్ మురివని వాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, నరసప్ప అన్నది. వారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయం. మరి మరి యాపక్క వస్తే గెలంలో ఇది
రెండు తుక్కులు పోతుంది, ఎక్కడైనా పోతుంది.
ఏనా వస్తే గిరగట్టి గురించి చూపిస్తావా?
గిరిగి కట్టిందా?
కట్టినావా ఏమన్నా?
ఏ కట్టాను.
నెంబర్ చెప్పండి మీది.
నంబరా? తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఐదు మూడు ఏడు మూడు ఆరు ఒకటి ఆరు
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఐదు మూడు ఏడు మూడు లాస్ట్ ఆరు ఒకటి.
ఎనభై ఐదు.
ఎంత? ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తే గిరకపన పంది మాడింది.
ఆడిందా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందమ్మా. నెంబర్ చెప్పండి అన్న.
Nine zero
Nine zero
five two five seven one two six seven.
five two five seven one two six seven. దానికి ఒకటే ఉంటుంది.
ఎనభై ఆరు ఎనభై ఆరు
ఎంత? ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలు. రెండు కూడా పలపల్ల. ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితానా?
మోగితి వాసెస్.
Zero one zero three zero six five six three.
Nine zero one zero three zero six five six three. Big size card అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి, అన్నీ వేసినాయి.
ఎన్ని పళ్ళు? రెండు కూడా అన్ని కలిపినాయి.
అన్నీ ఒకటి యాభై చెప్పిన.
ఏం చెప్తున్నారు కాడి rate? One lakh fifty thousand friends. మరి లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి గట్టు మాచర్ల,
గట్టు మాచర్ల, తెలంగాణ రాష్ట్రం, Jogulamba Gadwal జిల్లా.
Telangana.
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
Nine double four zero
Nine double five zero
five కాదు four
nine double four zero
four two three double eight zero.
four three double eight zero. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. మంచి సైజు గల కిలారి ఎద్దులు పోయినాయి మరి కనిపిస్తున్నాయి మనకైతే. హోయ్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, ఇవి వీటి వెనక భాగాలు ఇవి. ఏం చేస్తారబ్బా?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. అయినా పళ్ళు
పాల్పోల పాల్పోల
రెండు పాల పళ్ళు సాగినాయా?
సరేనా?
ఎక్కడి నుంచి ఇచ్చారు?
గిలక్షూర్ క్యాంప్.
గెలుస్తూరు క్యాంప్.
డబల్ ఏడు డబల్ తొమ్మిది ఐదు ఐదు డబల్ నాలుగు ఒకటి ఐదు ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది ఐదు డబల్ నాలుగు ఒకటి ఐదు ఏడు. ఒకటి ఇరవై నాలుగు, one lakh twenty four thousand friends. మరి లక్ష ఇరవై నాలుగుగా బేరం అయితే అయిపోయింది. కార్డ్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నది మనకు.